ఒకటి ఫస్ట్
ఇంటికాడరా.
స్టార్టింగ్ నుంచి చేసేది
ఏం లేదు.
ఉంది సార్.
ఏం లేదు.
ఇల్లు చూపించమ్మా. అట్లా కాదు, సార్తో ఇల్లు చేయాలి. ఇదామా?
ఈ ఇల్లు చేద్దాం.
మొత్తం ఇంట్లో ఎంతమంది ఉన్నారు?
మీ ఫ్యామిలీ మొత్తం ఎంత?
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు? ఏడుగురు. ఎవరెవరు?
మేము ముగ్గురం సార్. మా ఆయన, నేను, మా అబ్బాయి. వాళ్ళు మా మామ చనిపోయిండు. మా అత్తమ్మ, మా ఇద్దరు మరుదులు. ఆయన నడిపాయన, ఇంకొక చిన్న ఆయన ఉన్నాడు.
వెనకాల ఉంది సార్ ప్లేస్.
బాబు ఎక్కడ దాకా మీది?
ఆ రోడ్ ప్లాన్ కదా సార్.
ఇదంతా మీదా?
మొత్తం మీదేనా? కార్డు ఉందా మీ దగ్గర?
ఏం లేదు సార్.
ఏం పని చేస్తారు మీరు?
నేను పెయింటింగ్ వర్క్ చేస్తాను సార్.
అట్లా పెడదాం.
కాదు, ఇప్పుడు హౌస్ ట్యాక్స్ ఎవరి పేరు మీద ఉంది?
సుశీలమ్మ వాళ్ళ అత్తగారి పేరు పైన.
వాళ్ళ అత్త పేరు మీద ఉంది. మరి ఇప్పుడు మా పెద్ద కొడుకు కూడా అప్లై చేసింది కదా, ఆయన పేరు మీద ఏముంది?
అప్లై చేసాడు సార్. వాళ్ళ పేరు పైన ఏం లేదు సార్. ఈ ప్లేస్లో కడతా అంటున్నారు.
మరి ఆయనకేం డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తారు మరి?
హౌస్ ట్యాక్స్ది బై నెంబర్ వేసి చేద్దాం అనుకుంటున్నాం సార్.
ఆమెదే?
ఆమెదే సార్.
అంటే సార్ అనేది ఏంటంటే అత్త పేరు మీద అయిపోయింది కదా, అలా పెద్ద కొడుకు పేరు మీద ఎట్లా చేస్తారు అంటున్నారు.
అదే బై నెంబర్. అదే బై నెంబర్.
బై నెంబర్ వేసి అదే దాంట్లో బై ఏ వేసి వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాం సార్.
ఏం బాగాలేదు అన్నట్టు గలీజ్ అయిపోయింది.
ఇది ఎంత అయింది దీనికి?
ఎంత ఖర్చు అయింది?
దానికి మేమే మేస్త్రీలు.
దానికి 4 లక్షలు అయిందా?
లోపల
పిల్లర్ వేసిందా? పిల్లర్ వేసిందా? Without pillar.
రేట్లకి ఎంత అయింది? ఇప్పుడు అక్కడ అడిగితే 22.
నాకు 2 ఎకరాలు ఉంటుంది మాకు, 3 ఎకరాలు.
అరే.